అందరికీ నమస్తే, నేను మీ Madhava rao Duggirala, మన యూట్యూబ్ ఛానల్. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. సో మన నేను వీడియో చేసి చాలా రోజులయ్యా. ఎందుకంటే నేను గత టెన్ డేస్ బ్యాక్ నేను ఆంధ్రాకు పోయిన ఊరికి. రంగా రాగానే టూ డేస్కి హెల్త్ బాగాలేదు, జ్వరం వచ్చే జ్వరం వచ్చే ఫీవర్ ప్లస్ సర్దయింది, బాడీ పెయిన్ బాగా ఇబ్బంది పెట్టింది టెన్ డేస్. ఇప్పుడు వరకు కూడా ఇబ్బంది పెట్టి ఇన్ని రోజులు జర ఇంకా నీరసం పోలే, ఇంకా ఇంకా వాయిస్ కూడా చేంజ్ అయింది. సర్ది అయ్యేటప్పటికి వాయిస్ కూడా చేంజ్ అయ్యి నేను అందుకనే చేయలేకపోయిన వీడియోలు. ఇటు వచ్చిన టూ డేస్ నుంచి షార్ట్ వీడియోస్ చేస్తున్నా, ఫుల్ వీడియోస్ చేయలేదు. సో ఇప్పుడైతే మా రాత్రి మబ్బులో తెల్లారి గంటల నాలుగు గంటలకు వర్షం ఫుల్ పడింది, ఒక అర్ధ గంట నేను పడింది కాబట్టి అంతకుముందు రెండు రోజులు ఎండగొట్టే ఈ చెట్లు అనేవి చెట్లు అనేవి పీకనీకి నేను ఈరోజు పని చేయనీకి చేస్తున్నా. వర్షం పడింది, వర్షం రాకుంటే చెట్లు రావి, మనం పీకనీకి రావు, కొడితే గొడ్డలతోనే మొదలు కొట్టాలి. ఇప్పుడు నేనైతే ఇవి పీకుతున్నా. ఇవి ఇట్లా అయితే పట్టుకుని ఇట్లా మొదలు పట్టుకుని ఇట్లా మొదలకు వస్తాయి. వర్షం వర్షం పడినప్పుడే ఇట్లా ఇట్లా వస్తాయి అన్నమాట. ఇవి వీటిని శీతల కొమ్మలు అంటారు అన్నమాట. ఇవి ఏమవుతుందంటే చిన్న చిన్న మొలకలు తీసేసుకుంటే మనకి మళ్ళీ రావు, వేరే ఏమన్నా అల్లం చెట్లు వస్తాయి. అయితే ఏమైందంటే మనం ఇంత పెద్దగా పెట్టినాం కదా, ఇంత పెద్ద ఇంత పెద్దగా పెంచినాం కదా, ఇంత పెద్దగా పెంచినాము. ఇవి పూతొచ్చి కాయలు కాస్తాయి కదా, కాయలు కాసినప్పుడు ఇది విత్తనాలు అయ్యి మళ్ళీ ఇక్కడనే మొలకలు ఇస్తాయి అనమాట. ఇక్కడనే మొలకలు ఇస్తాయి. రాత్రి మంచి మంచి వర్షం పడి ఉండే, గట్టిగా పడింది వర్షం మటుకి, అందుకే మెత్తగా మెత్తగా వస్తున్నాయి. ఇవి ఇట్లా ఉంటాయి విత్తనాలు. ఇవి కనపడుతుందా? విత్తనాలు అనమాట. ఇవి విత్తనాలు. ఇవి ఇప్పుడు కింద పడి ఏం చేస్తాయి అంటే ఇవి మొలకలు వస్తాయి అన్నమాట. మళ్ళీ చిన్న మొలకలు. మనం ఇంత పెద్ద ఎదిగిన దాకా చెట్లు ఉంచొద్దు, ఎప్పటికప్పుడు చిన్న మొలకలు తీసేసుకుంటే అవి విత్తనాలు రాకోకుండానే మనం మొలకలు తీసేసుకోవాలన్నమాట. విత్తనాలు రాకోకుండా విత్తనాలు వచ్చి చెట్లు కింద మళ్ళీ విత్తనాలు రాలిపోయినాయి అంటే మనకి శలగ మళ్ళా మళ్ళా మళ్ళీ పనే. మళ్ళీ అవి ఏం చేయాలంటే మనం ముందే చెట్లు జరంతా చిన్నగా ఉండగానే మనం తీసేసుకోవాలన్నమాట.
కొన్ని జర పట్టాడుతున్నాయి ఈ పెద్ద అయిన చెట్లు. ఇవేమో ఇవేమో శీతల కొమ్మలు అంటారు ఈ చెట్లు. ఇదిగో ఇది ఉన్నది ఇది ఉన్నది ఇది సుబాబు చెట్టు. సుబాబు చెట్టు ఇది ఎంత ఉన్నది పట్టు కూస్తే ఇది ఇది అసలు మొండి జాతి. ఇది మా మొండి జగమొండి. ఇది చెట్టు పెద్దదయిందంటే ఇక మనం జేసీబీతో తీయవలసిందే చెట్టుని. గుంజనీకి రాదు, నరకనీకి రాదు. ఒకవేళ కింద మొదలకు నరికినా మళ్ళీ చెట్టు పైకి లేస్తుంది అనమాట, ఎగురు వస్తుంది. ఎగురు వచ్చి ఇబ్బంది పెడుతుంది. అదైతే ఇదైతే జర పర్లేదు కానీ ఈ చెట్టు అయితే కొంచెం పర్లేదు కానీ కొట్టినా గడ్డపారతో లేపితే ఈ అలక వచ్చేస్తుంది. గడ్డపారతో లేపితే అలక వచ్చేస్తుంది అనమాట. వర్షం పడింది కాబట్టి చాలా రోజుల నుంచి మనం ఈ పని చే చేయలేదు. నాకు దమ్ము వచ్చేస్తుంది చెట్లు పీయడం వల్ల. ఈ చెట్లన్నీ జర పెద్ద అయినాయి కాబట్టి పట్టు పడుతు పట్టాడుతున్నాయి. అవే ఇవి అయితే ఏమైందంటే ఇదంతా ఇదంతా రాతి నేల అనమాట. ఇదంతా రాతి నేల రాతి నేల కాబట్టి వర్షం పడిన ఒక రోజు రెండు రోజుల్లోనే ఒక రోజు రెండు రోజుల్లోనే తీసేయాలన్నమాట. తీస్తే ఎంత బాగా పట్టేస్తున్నాయి ఇవి. ఈ వర్షం పడినప్పుడు తీసుకోకపోతే ఏమవుతుందంటే ఎండల్లో ఎండిపోయింది అనుకో, ఇది ఇది కింద మొత్తం ఎండిపోయింది అనుకో, కింద ఎండిపోయింది అనుకో మొత్తం గట్టిగా అవుతుంది రాతి నేల అనమాట. ఎండిపోతే మనకి గడ్డపొరతో తీసుకోవాల్సి వస్తుంది మొదలతో లేపాలంటే. లేదంటే ఇది వరకు మొద్దుతోటి మొద్దుతోటి గొడ్డలతో నరికితే మళ్ళీ ఎగురు వస్తుంది. నేనైతే ఈ చెట్లన్నీ తీసి కంప్లీట్ చేస్తున్నా. హెల్త్ బాగోక నాకు ఒక దమ్ము కూడా వస్తుంది. చెట్లు కొంచెం గట్టిగా పడుతున్నాయి కాబట్టి. ఫ్రెండ్స్, నా వీడియోలు చూస్తున్నారు, చూ సరిగ్గా చూస్తలేరు, చూసినా లైక్ చేయట్లేదు. సో మా తోటలో నేను ఏ పని ఉన్నా పని నేను చేసే పని అంతా వీడియోల రూపంలో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. నేను నేనైతే ప్రజెంట్ బ్యాక్ ఇక్కడ కొబ్బరి చెట్లు ఉన్నాయి కదా, ఎలా చెట్లు ఇదిగో ఈ కొబ్బరి చెట్లు ఉన్నాయి కదా, కొబ్బరి చెట్లు వంటి ఈ సుబాబు చెట్లు అని, శీతల కొమ్మ చెట్లు అని ఇవి ఉన్నాయి చూసారా. కొబ్బరికాయలు కాస్తున్నాయి.
ఎప్పుడైనా దావత్ వేసినప్పుడు తాగనీకి కానీ సార్ వాళ్ళు సార్ వాళ్ళు ఎక్కువ సార్ వాళ్ళు తాగనీకి పెట్టి కావాలని సార్ వాళ్ళకి పంపిస్తాను నేను ఎప్పుడు టెన్ డేస్కి ఒకసారి, ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి. కొబ్బరి బొండాలు ఈ చెట్లన్నీ కూడా నేను సార్ వాళ్ళు పెట్టించారు. ఆంధ్రాకి వెళ్ళి రావులపాలెం నుంచి తెచ్చారు. ఇక్కడ ఇంకా ఇక్కడి నుంచి చెట్లు కాస్తాయి మంచిగా, ఇక్కడి నుంచి కాస్తుండే మంచిగా మంచిగా కాస్తాయి కాయలు మట్టుకి, ఏం డౌట్ లేదు వాటికి. కాకపోతే చెట్లకి మనం ఎప్పుడు వాటర్ ఎక్కువ పెట్టాలి. ఎంత వాటర్ పెడితే అంత చెట్లు కాయలు వస్తాయి, ఇది వస్తాయి. సో చాలా రోజులు ఏం వీడియో చేసి హెల్త్ హెల్త్ బాగోక నేను చాలా రోజులకు వచ్చిన. నేను చాలా రోజు చాలా వీడియోలు చేయాలని, కొన్ని వీడియోలు చేయాలని ముఖ్యమైన వీడియోలు ఉన్నాయి, అవి చేద్దామని అనుకున్నా కానీ నాకు హెల్త్ ఒక సహకరించలేదు. వాయిస్ కూడా బాగలేదు, జ్వరం జ్వర బాగా ఇబ్బంది అయ్యి దగ్గు సర్ది అయ్యటం వల్ల మాట కూడా సరిగ్గా రావట్లేదు నాకు. దానివల్ల చేయ చేయలేకపోతున్నా, ఆయాసం కూడా వస్తుంది నాకు. సో నేను ఈ కొబ్బరి చెట్లు పొంటి అయితే కొబ్బరి చెట్లు పొంటి శుభ్రం సాఫ్ చేసిన కొబ్బరి బొండాలు కూడా మంచి టేస్ట్ ఉంటాయి నీళ్ళు తాగితే. ఆంధ్రాకి వెళ్ళి రావులపాలెం నుంచి తెచ్చిపెట్టినాము. ఈ చెట్లు ఆ చెట్లు కూడా పీకేస్తే మొత్తం ఇక్కడ కంప్లీట్ అయిపోతుంది. ఈరోజు వీడియో ఇది ఫ్రెండ్స్. మీకు నచ్చితే లైక్ చేయరు, కామెంట్ చేయరు, షేర్ చేయరు. నా ఛానల్ Madhava rao Duggirala, నా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయరు, లైక్ చేయరు, కామెంట్ చేయరు. అలాగే నా వీడియో మీకు వెంటనే రావాలంటే బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ అని క్లిక్ చేయర్రి. నోటిఫికేషన్ రావాలంటే మర్చిపోకుర్రి. మా నా ఛానల్కి సపోర్ట్ చేయర్రి. Thank you. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you, take care.